Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో అనేది అర్థమవుతుంది. మొత్తానికి కన్నా ఈరోజు అయితే పెద్ద అద్భుతం జరిగింది ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, ఎప్పుడు వెళ్ళాను అక్కడ సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వెళ్తాం. కానీ ఈరోజు పని వాడి అట్లా పోయినందుకు అక్కడైతే కన్నా ఇదిగో బాగా లేతగా నేతగా పచ్చని చిగురాకైతే కానొచ్చింది. ఏదో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కానీ చిగురు ఏదో చూచా అని పప్పును చూసినట్టు అనిపించాలి, ఉత్తాకే నాలుగు అవుతుంది. కానీ ఇప్పుడు వీడియో ముందు కదా మాట్లాడడానికి కుదరదు. కానీ ఎందుకంటే అక్కడ అదే అమ్మాని ఏమంటారంటే దయ్యాల మానంటారు, చింతపిచ్చ మానంటారు, ఏదో రకరకాల పేర్లు ఉన్నాయి. దయ్యాల మానని చాలా మంది ఎక్కరు, కానీ మనమే దయ్యాలం, అది ఒక దయ్యాల దాని మీద కూర్చుంటారని వాళ్ళకు ఒక నమ్మకం, అందుకే వాళ్ళు ఎక్కరమా. కానీ నేనేందంటే కన్నా అట్లాంటి పట్టింపులు మాకేం లేవు, ఎన్నోసార్లు ఎక్కినాను, అందుకు కోసుకొచ్చుకున్నా ఫ్రెండ్స్. మొన్న వానకైతే కన్నా ఇంకా చెట్టు నిండా అదే కింద మొదలు కాడ మచ్చుగా నీళ్ళు నిలబడతాయి, అందుకే పచ్చగా పెట్టి మొత్తానికి అయితే కన్నా పెద్ద వాన వచ్చిందంటే అందులో తగ్గుంది కాబట్టి చెట్టు, ఆ చెట్టు కిందనే నీళ్ళల్లా నిలబడతాయి. ఇంకొక విషయం తెలుసా ఫ్రెండ్స్, దాని కింద నిమ్మకాయలు, రేకెగుడ్డలు, ఊదిగడ్డలు అదే దయ్యాలు నడిపించి దాని కింద పెడతారంట. చాలా మంది ఆ చెట్టు ఎక్కారు. కానీ నాకేందంటే ఆ చెట్టు కింద చూడను, పైన ఆకు మాత్రమే చూచ్చా, ఆకు మాత్రమే పచ్చగా ఉంటుంది, కానీ చాలా రుచిగా ఉంటుంది. ఈ ఊర్లో యా చెట్టు పెడతాదంటే కన్నా మొట్టమొదటిగా అదే ఆ చెట్టే పెడతాది. చాలా మంది అదే నా లెక్క భయం లేని వాళ్ళు అయితే పోయి చెట్టు ఎక్కి కోసుకొచ్చుకుంటారు. మొత్తానికి ఎదగైనా ఎవరి నమ్మకాలు వాళ్ళ ఫ్రెండ్స్, నాకైతే అట్లాంటి మూఢనమ్మకాలు లేవు. ఎందుకంటే కన్నా నిమ్మకాయలు, రైకి గుడ్డలు మన ఇంట్లో ఉన్నటివే ఆడబెట్టినారు, దయ్యాలు ఉన్నాయంటావా, మన నీడ మనకే దయ్యం అనిపించాలి, వాళ్ళల్లా అట్లా నమ్ముతుంటారు. ఇంకొక విషయం తెలుసా, చాలా మంది టౌన్లలోకి ఇదే చిగురు కోసుకొని పోయి అమ్ముతారు. వాళ్ళు చూచారా ఫ్రెండ్స్? అదే మీరు చూచారా, నేను చూచానా? ఎట్లా అంటే ఆకు కోసుకొచ్చినది అంటే నేను అంటున్నాను, మళ్ళీ అట్లా చిగురు మానుకుంటారు. అలా దానిలో ఏం లేదు, మాకు కూడా తెలుసు. ఎందుకంటే మా అమ్మ కూడా చిగురు వచ్చాది కాబట్టి మేము కూడా వండుకుంటాం కాబట్టి మాకు కూడా తెలుసు. ఈ కొంతమంది ఏంటంటే పట్టింపులు ఎక్కువ కాబట్టి అలా వెళ్ళి అనుకుంటుంటారు. అలాంటి వల్ల మనం పట్టించుకోకూడదు. ఈ మధ్య ఏంటంటే కనుక గంజిగుడ్డలు కొనుక్కొచ్చుకున్నా ఫ్రెండ్స్. చాలా రోజులు ఎప్పుడో మా జేజి ఇట్లా గంజిగుడ్డలు కొనుక్కొని ఇలా గంజి ఉంచుతానే అది. ఇప్పుడు ఏంటంటే కనుక చాలా మంది రైస్ కుక్కర్లలో, పప్పు కుక్కర్లు, కరెంటు పోలు వచ్చినాయి కదా, అందుకు ఇలాంటివి వాడరు. ఇప్పుడు నేనేంటంటే కన్నా మొన్న చేయగలుచుకున్నా ఫ్రెండ్స్. చేయగలుచుకున్నా నుంచి నాకు ఇది ఉండింటే మేలు కదా. అప్పట్లో ఫస్ట్లో నేను దీంతోనే నేర్చుకున్నాను అనమాట అన్నం వండడము. మా జేజి అప్పసం పొయ్యికాడ కూర్చోబెట్టి దీన్ని ఇట్లా చుట్టి చుట్టి అట్లా వేచ్చగానే ఎసురంతా పోతుంది, అదే గంజి అంతా. ఇంకా తర్వాత మనం ఇట్లాంటి చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, చిగురు వలుచుకోవడం ఇట్ట, ఇంకా ఇదో ఇలా ముల్లెలు ముల్లెలు అమ్మనికి వచ్చినారు ఇప్పుడు మా సైడ్ అయితే మల్లెపూలు. ఇంకా ఇలాంటి మల్లెపూలు కుట్టుకోవడము, ఇట్లాంటి పనులు చేసుకోవచ్చు అన్నమాట, చిన్న చిన్న పనులు.
ఇంకొకటి ఏంటంటే కనుక కారం కూడా దంచుకోవచ్చు ఫ్రెండ్స్, రోటి కాడ కూర్చొని ఆ గంజి వంగేలోపు. లేదనుకో మనం గంజి వంగాలంటే కనుక ఆ బ్రేక్ వేసి ఇట్లనే నిలబడాలి. ఆ పని లేకుండా ఇది కొనుక్కొచ్చుకున్నాను. అంటే మీకు ఆ శ్రమ లేదులే, ఎందుకంటే కనుక రైస్ కుక్కర్లు ఉన్నాయి కదా. నాకెందుకంటే నువ్వు కూడా రైస్ కుక్కర్ కొనుక్కోవచ్చు కదా అని చెప్పొచ్చు మీరు. కానీ ఎందుకంటే కనుక మా ఆయన కొననియ్యాడు, కొనుక్కునేదానే మళ్ళీ రివర్స్ వెనక్కి ఇచ్చి పంపించినాను. అవి వాడుతుంటే గుండె నొప్పులు, తలకాయ నొప్పులు ఇవి వచ్చాయని చెప్పేసి నేను కొనలేదు. ఈ గ్యాస్ కూడా ఎందుకంటే చంద్రమ్మ ప్రెగ్నెన్సీ అప్పుడు కష్టపడి ఏడ్చి ఏడ్చి నా మొగిని సాధించి ఈ గ్యాస్ అనేది కొనుక్కున్నా. లేకుంటే కనుక పుల్లల పొయ్యి మీద చేసుకుంటున్నా. మొత్తానికి ఎన్నెన్నా చెప్పండి ఫ్రెండ్స్, పుల్లల పొయ్యి చాలా బెస్ట్. ఎందుకంటే కానీ ఈ పిల్లలతో చేసుకోలేక కొనుక్కుంటామే కానీ గ్యాస్ మీద తిండికి కూడా చాలా ఏదో అవి అవి రోగాలన్నీ వచ్చేస్తాయి. పిల్లప్పటి నుంచి పొయ్యి మీద చేసి ఈ గ్యాస్ మరిగినాక పొయ్యి మీద ఎప్పుడు చేయాలంటే కనుక చాలా యాసిడ్కి వచ్చేస్తుంది. అందుకే పొయ్యి మీద మానేసి గ్యాస్ మీద చేసుకోవాల్సింది. ఇంకొక విషయం ఏంటంటే కనుక ఇంకా నేను ఈ మధ్య తెలుసుకునే ఒక విషయం అయితే కనుక నేను కూడా పొయ్యి మీదనే అదే మట్టి కుండలు తెచ్చుకొని పొయ్యి మీద చేసుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే చిన్న చిన్న జబ్బులు ఈ కుండలలో కూడా వచ్చినాయంట ఫ్రెండ్స్. ఇవేందో అంటారు కదా, దీనిలలో కూడా వచ్చినాయంట. చాలా పల్లెటూరులో పెరిగినాను కానీ నాకేందో మట్టి కుండలు చిక్కకుండా ఉన్నాయి. టౌన్లో ఉన్న వాళ్ళకి చాలా చిక్కేస్తున్నాయి. మొన్న పోయిన అప్పసం పోతే కన్నా ఇవి చిల్లులు పడినాయి, నువ్వు మళ్ళీ రా అంటే తెలిసిన వాళ్ళే కాబట్టి చెప్పినారు. సర్లే స్నేహ అని చెప్పేసి నేను కూడా వచ్చేసిన. బాగా చూసినాను, మట్టి కుండలు అయితే బాగున్నాయి. కలర్ కలర్ వచ్చేసి ఈ కలర్ ఆ కలర్ అని అన్నీ అంటించి పెట్టినారు. కలర్ వద్దని చెప్పేసిన. అదే నా మట్టి కుండ చూసినారు కదా మా ఇంట్లో ఉండేది, సేమ్ అలాంటివే కావాలనుకున్నా. ఉండు మళ్ళీ ఎలాంటివి అనుకుంటారో మీరైతే కనుక. అప్పసం అప్పుడెప్పుడో 5 ఏళ్ళ కిందట కొనుక్కున్న ఫ్రెండ్స్ ఈ మట్టి కుండ అయితే కనుక పప్పుకైతే పని చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే కనుక అన్నానికి ఏదన్నా కారం ఏదన్నా పప్పులు ఎంచుకోవడానికి అలాంటివి కావాలని చెప్పేసి ఎత్తుకులాడుతున్నాను. కానీ అలాంటివి చిక్కలే. ఇదైతే కనుక పప్పు చేసుకోనికి. మీరు ఫ్రెండ్స్ గ్యాస్ మీద పెట్టారు అంటే ఉంటాయిలే 4-5 సిలిండర్లు, వాళ్ళకైతే ఏం ఇబ్బంది ఉండదు. నాకు ఎందుకంటే ఒక్క సిలిండరే కాబట్టి నాకు చాలా ఇబ్బంది. అది గ్యాస్ మీద పెట్టినా అనుకో మట్టి కదా, చాలా సేపు కాలి కాలి గ్యాస్ ఎక్కువ కాలుతుంది. అందుకు వచ్చేసి నేను గ్యాస్ మీద పొయ్యి మీద చేసుకోవాలని అనుకుంటున్నాను.
ఓకే.
మట్టి కుండలు అంటాం కానీ మట్టి కుండలే చాలా మేలు వచ్చాయి ఫ్రెండ్స్. అవే కొన్ని రాగవి కానీ ఇత్తడివి కానీ అప్పట్లో మా పిల్లలప్పుడు కానీ ఇవి ఇలాంటివి అస్సలు ఉండకుండా ఉండే. ఈ మధ్య వచ్చినాయి ఇవి మట్టి కుండలు, రాగవి ఇత్తడివి అవే ఎక్కువ వాడుతున్నారు. ఇప్పుడు కూడా ఉన్నాయి కొన్ని ఇళ్ళల్లో, బాకున్న ఇళ్ళల్లో, పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇప్పుడు కొత్తగా అవే వచ్చాయి అన్నమాట కొనుక్కోవడానికి. మా వాళ్ళు ఏంటంటే కనుక చాలా రోజులు అని చెప్పబట్టి మట్టి కుండలు ఇవి అవి తీసుకురామని చెప్పేసి నా కంట్లో అయితే పల్లె కంట్లో పల్లె అంటే ఇంకా అయిపోయా, ఇంకా తెచ్చుకోవడమే, ఏదైనా తగ్గేదేనా. ఇంకొక విషయం చెప్పాలన్నా ఫ్రెండ్స్, అప్పుడెప్పుడో మేము 5 ఏళ్ళ కిందట వాడుతున్నాను. కానీ ఆ షాప్ ఎత్తేసినారు. షాప్ ఎత్తేసినాక ఇప్పుడు మొన్న అంటే వారమైంది కరెక్ట్గా, నేను ఓపెన్ కూడా చేయలే కవరు. ఇవి ఏమంటే సొద్దలు రాగులు అలాంటివి.
సోమలు, ఆర్కెలు ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదంట. అప్పట్లో అయితే కాన మా పెద్దోనికి కిడ్నీలలో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు నేను తెచ్చుకోయినాను. ఇవి వాడినాక ఇంకా అదే రణపాలాకు ఇవి అవి కొన్ని చెట్లు ఉన్నాయి కదా మా ఇంటి దగ్గర, డాక్టర్లు చెప్పినారు మాకు ఇలాంటివి వాడారని చెప్పేసి. ఇవన్నీ వాడినాకనే పెద్దోనికి నయమైంది. ముక్కాలు బాగా చెప్పాలంటే గాన ఇంకా మాత్రలకైతే తగ్గలేదు ఫ్రెండ్స్ నిజంగా. ఇవి కొత్తిమీర, రణపాల చెట్టు, ఇంకొకటి తెల్లగంజిరాకు, ఇలాంటి దాంట్లకే నా కొడుకు నయమైంది. అప్పటి నుంచి వాడుతానే, కానీ మధ్యలో ఆ షాప్ ఎత్తేసిన నుంచి ఇంకా ఇవి చిక్కలేదు. ఈ మధ్య మళ్ళీ ఏమో మళ్ళీ ఇంకా ఇవి సంవత్సరానికి ఒక పంటనే కదా, ఈ మధ్య చిక్కినాయి. కంట్లో పన్నాయంటే అయిపోయాయి ఫ్రెండ్స్. ఏదన్నా కానీ ఎంత విలువైనదన్నా కానీ కొనుక్కొచ్చుకోవాల్సిందే. ఇంకొకసారి వాడాలని చెప్పేసి వాడుతున్నాము. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే మీరు కూడా వాడారబ్బా. ఎందుకంటే కానీ ఇలాంటివి తెచ్చుకునే బదులు మట్టి కుండలు, రాయివి ఇవన్నీ బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కానీ ఈరోజు వీడియో నాది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు నా వీడియో ఇదే. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.